Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
ఇండస్ట్రీలో ఎప్పుడైనా ఎలాంటివైనా ఫేస్ చేసావా?
హ్మ్.
కమిట్మెంట్ లాంటివి అలాంటివి ఏమన్నా నీకు ఇబ్బందులు ఎదురయ్యాయా?
అంటే ఫేస్ చేశానా అంటే డైరెక్ట్‌గా ఎప్పుడు ఫేస్ చేయలే.
హ్మ్.
ఫోన్ కాల్స్‌లో ఫస్ట్ నేనెళ్ళి నరేషన్ వినడం.
హ్మ్.
సో, డైరెక్టర్ ఎదురుగుండా ఉన్నప్పుడు, ప్రొడ్యూసర్ ఎదురుగుండా ఉన్నప్పుడు నరేషన్ వినేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇంటికొచ్చాక కాల్స్ వచ్చాయన్నమాట అగ్రీమెంట్‌కి ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్‌గా రేపు అగ్రీమెంట్ అన్నప్పుడు ఈరోజు నైట్ నాకు కాలొచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, ఇట్లా నువ్వంటే క్రష్ అంట, ఇంట్రెస్ట్ ఉందంట, లైక్ ప్రొడ్యూసర్ గాని, డైరెక్టర్ గాని అలా కొన్ని కాల్స్ వచ్చాయి.
హ్మ్. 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 హ్మ్.
I was like ఫస్ట్‌లో అయితే అహా!
ఫుల్లా?
ఫస్ట్‌లో అయితే డైరెక్ట్‌గా ఒకసారి అడిగా ఎవరో.
హ్మ్.
డైరెక్ట్ ఇలా కూర్చొని మాట్లాడిన. కమిట్మెంట్ అనగానే I was like నేను చాలా కమిట్మెంటల్ ఉంటాను. చాలా హార్డ్ వర్క్ చేస్తాను దానికోసం. <tsk> ఇట్లా చెప్పేసాను. నాకు తెలీదు కమిట్మెంట్ అంటే అది.
హ్మ్.
ఆహ్, ఆహ్, ఆ వర్డ్స్ ఆ!
సినిమా కోసం కమిట్మెంట్ అని అను
అవి మనకు తెలియవు. మనమేంటి మనం చదువు కాలేజ్‌లో చదువుకొని వచ్చాం కదా!
ఆ! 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 ఆ!
కమిట్మెంట్ ఇవన్నీ అంటే మనం చాలా కమిట్మెంట్‌గా ఉంటా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
హార్డ్ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారేమో ఉంటాము అంటే ఇలా ఉంటది, అలా ఉంటది అని తర్వాత చెప్తే, ఏం కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు దీన్ని కమిట్మెంట్ అంటారు అంటే, అక్కడే ఒక డైరెక్టర్‌ని కొట్టి మరి నేను బయటకొచ్చాను.
హ్మ్.
ఆ డైరెక్టర్ పేరు అడగొద్దు, నేను చెప్పను.
ఓకే.
యాహ్! ఆ!
పెద్ద డైరెక్టర్.
పెద్ద కాదు.
ఇప్పుడు నువ్వు సినిమాలకి ఛాన్సులు రావాలంటే ఎవరినైనా వెళ్ళి డైరెక్టర్‌ని ఆఫర్‌లు అడుగుతావా?
అడగను.
అడగ అడగకపోతే ఆఫర్స్ రావు కదా ఇండస్ట్రీలో.
ఆహా! ఎలా చెప్తావు నువ్వు? ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలన్నీ మరి నాకెలా కాల్స్ వచ్చాయి?
నార్మల్ నేను విన్నది.
నేను అడగలేదు.
హ్మ్. ఆఫర్స్ ఆటోమేటిక్‌గా.
వస్తాయి. అంటే రాండమ్‌గా చూస్తారు కదా!
హ్మ్.
ఇప్పుడు అలా అయితే నేను ఇంకా రిలీజ్ కాని మూవీస్ చూసి కూడా అంటే డబ్బింగ్ థియేటర్స్‌కి కొంతమంది డైరెక్టర్స్ వస్తారు.
హ్మ్. హ్మ్.
లేపోతే ఆహ్, ఏదన్నా ఆహ్, ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు చూపించుకుంటారు కదా క్లిప్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే!
హ్మ్.
ఈ అమ్మాయి బావుంది అని నాకు ఆఫర్స్ వచ్చినయి కూడా ఉన్నాయి.
ఓకే.
ఆ! కాపోతే ఎన్ని కంటిన్యూ‌గా నేను ష్ టీవీ షోస్ చేస్తుండే, సీరియల్స్ చేస్తుండే, మూవీస్ చేస్తుండే, వెబ్ సీరీస్ చేస్తుండే.
అవును. అవును. మూసేసా.
బట్ కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు.
అవును. ఎందుకు?
తెలీదు.
నువ్వు అంటే నువ్వు స్టోరీ వినవా నార్మల్‌గా?
వింటాను.
మరి ఎ ఎ అంటే ఏం చూసి యాక్సెప్ట్ చేస్తావు?
ఇప్పుడు, ఇప్పుడు నేనొక స్టోరీ చెప్తాను.
హ్మ్.
నీకు నచ్చుతది. నువ్వు ఓకే చెప్తావు.
హ్మ్. హ్మ్.
స్టోరీ చెప్పడం బా చెప్తారు.
హ్మ్.
బట్ తీసాక ఎలా ఉంటది అక్కడ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి.
హ్మ్.
డీఓపీ సరిగ్గా తీయకపోయి ఉండొచ్చు. లేపోతే డైరెక్టర్ సరిగ్గా కన్వే చేయకపోయి ఉండొచ్చు.
హ్మ్.
లేపోతే నన్ను సరిగ్గా చూపించకపోయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అట్లా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. మంచిగా యూజ్ చేసుకోలేదు ఏ డైరెక్టర్. అంటే సినిమా పరంగా.
నేనదే అన్నా.
అదే.
యాహ్!
అంటే మళ్ళీ నువ్వు ప్రోమోలో యేసుకుంటావు కదా!
లేదు. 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 అలా కేబీకేజీ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్.
హ్మ్.
ఎందుకు ఎలిమినేట్ అయిపోయావు? రీజన్ ఏంటి?
తెలీదు నాకు.
అడిగావా? అడిగావా?
నేనసలు తర్వాత కాంటాక్ట్ కూడా చేయలేదు.
ఆ! ఆ! ఎలా?
అంటే నాకు బాధేసింది. అగ్రీమెంట్‌లో అదేం మెన్షన్ చేయలేదు. ఇలా ఉంటది.
ఎలిమినేషన్స్ ఉంటాయని.
ఎలిమినేషన్స్ ఉంటాయి. ఇవేం మెన్షన్ చేయలేదు.
హ్మ్.
అండ్ ఫస్ట్ టైమ్ ఎలిమినేషన్ ఉన్నప్పుడే షాక్ అయ్యా. అప్పుడు ఇద్దరిని చేసే.
హ్మ్. హ్మ్.
సెకండ్ టైమ్ ఒకళ్ళనే చేశారు.
హ్మ్.
ప్రేరణని తీసుకొచ్చి రీప్లేస్ చేశారు.
హ్మ్.
అర్థం కాలేదు నాకు.
హ్మ్.
ఆహ్, ఏవో తెలీదు మరి.
ఉంటాయా షోస్‌లో ఉంటాయా? రాజకీ రాజకీయాలు అలాంటివి?
ఏంటిది? నీకు తెలీదా? నువ్వు చేయలేదా?
అహా! నే నేను యాంకర్ ఇప్పుడు.
ఆ!
చెప్పు. యాంకర్ ఇప్పుడు నేను.
ఆ! నార్మల్‌గా నువ్వు కూడా సేమ్ చానెల్స్‌లో చేసావు కదా!
ఆ!
నీకు తెలీదా ఏముంటాయో ఉండవో?
ఆహ్, అహా! నార్మల్‌గా అదే. ఆశ సేమ్ అన్నట్లే ఏ చానెల్స్.
యాహ్! ఏమో తెలీదు. అంటే ఉంటాయా అంటే మనకు తెలీదు.
హ్మ్. 'జబర్దస్త్' గాని అండ్ 'శ్రీదేవి డ్రామా కంపెనీలో' కొన్ని రాజకీయాల వల్ల కొంతమంది వల్ల నువ్వు మళ్ళీ నీకు కొన్ని ఆఫర్‌లు దూరం అయ్యాయనంటే యాక్సెప్ట్ చేస్తావా?
హ్మ్. తెలీదు.
<chuckles>
నిజంగా తెలీదు. అంటే సీ చేస్తావా అంటే ఎవరైనా ఏమన్నా చెప్తే లైక్ ఆహా!
తెలీదా? హ్మ్. అని నేను విన్నది చెప్ అడుగుతున్నా అంతే.
తెలీదు. నమ్ముతావా అంటే, అంటే ఒకళ్ళు ఒకళ్ళు చెప్పడం వల్ల లేకపోతే ఒకళ్ళ వల్ల తీసేసారు అంటే ఆబ్వియస్ నేను అన్ని ఇయర్స్ చేశాను కదా!
నమ్ముతావా? హ్మ్.
వాళ్ళతోనే ఉండే. నే- నాకు చాలా సార్లు మూవీ ఆఫర్స్ వచ్చింది. అంటే మూవీ షూట్ ఉన్న రోజు కూడా నాకు జబర్దస్త్ గాని, శ్రీదేవి గాని పిలిచుంటే నేను వాళ్ళకి మేనేజ్ చేసుకుని ఇటు వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని.
హ్మ్.
సో అంత ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయిని తీసేస్తారా అంటే అది వాళ్ళే. నేనైతే లైక్ నో అనే అంటా.
హ్మ్. హ్మ్.
దానికోసం తీసేస్తారా అని.
Okay.
Yeah!
Next future projects ఏమున్నాయి? ఎన్నున్నాయి ఇంకా?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే కామాఖ్య అనే ఒక మూవీ చేస్తున్నాను.
హ్మ్.
ఆహ్, మంచి రోల్.
హ్మ్.
అండ్ ప్రైమ్‌కి ఒక మూవీ రిలీజ్ అవుతుంది శోభిత గారితో.
హ్మ్. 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 హ్మ్.
ఎంతవరకు ఉంటది అనేది తెలీదు.
హ్మ్.
మొన్న దేవిక అండ్ డానీ చేశాను కానీ చాలా కట్ అయిపోయినాయి నా సీన్స్.
హ్మ్. హ్మ్.
సో అదే చెప్పలేము ఎప్పుడు ఏది జరిగిద్ది అనేది.
ఏ చెప్పేదొకటి, జరిగేవి ఒకటి సీన్‌లో.
యాహ్! సో ప్రెజెంట్ అయితే ఆ! ఈ movie and web series చేస్తున్నాను.
Web series.
And I am planning something for my YouTube channel. Please do subscribe to <coughs> sorry please do subscribes to ఛీ! Please do subscribe to me Aishu ముచ్చట్లు. ఇది ఖచ్చితంగా ఉంచాలి.
హ్మ్.
ఓకేనా?
ఆ! ఉంచుతా. అది ముందు ఉంచుతాను. ఇందాక చెప్పలేకపోయావు కదా! ఉంచుతా.
ప్లీజ్ ప్లీజ్ <laughs> ఎందుకు రోల్ అవుతుందో తెలియట్లేదు.
కాదు, 'బిగ్ బాస్' ఆఫర్ వచ్చింది. లైక్ ఆఫర్ అంటే లైక్ కాల్స్ వచ్చాయి.
యాహ్!
ఇంటర్వ్యూస్ అయిపోయాయి.
ఇంటర్వ్యూస్ అయ్యాయి.
ఎందుకు? ఏమైంది ఎళ్ళలే?
ఇంటర్వ్యూకెళ్ళా.
హ్మ్.
ఇంట్లోకి పిలవలా?
పేరు కూడా వచ్చింది. పేరు కూడా వచ్చింది కదా బాగా ఇది.
వచ్చింది.
హ్మ్.
ఇంటర్వ్యూస్ అయ్యాయి. బట్ ఇంట్లోకి పిలవలేదు.
హ్మ్.
I don't know.
ఈ సీజన్ అయింది?
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలేదు.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది.
ఆ!
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలే.
ఇంటర్వ్యూ అవ్వలేదు.
ఇంట్రెస్టా వెళ్ళడం?
మమ్మీ, తమ్ముడికి చాలా ఇంట్రెస్ట్. అంటే వాళ్ళ కోసం నేనెళ్ళాలనుకుండే.
ఏ వాళ్ళ కోసం? నీ కోసం కాదా?
ఎందుకంటే వాళ్ళు చాలా అంటే ఎన్ని షోస్ వచ్చినా, ఏమొచ్చినా 'బిగ్ బాస్' వచ్చింది అంటే twenty four by seven live ఏస్తారు కదా!
హ్మ్.
అది కూడా కూర్చొని చూస్తారనమాట.
హ్మ్.
అంతిష్టం వాళ్ళకి.
హ్మ్.
అండ్ వాళ్ళెప్పుడు అనేవాళ్ళు, ఐషు ఎవరు అంటే ఎవరో తెలియని ఫేసెస్ కూడా వెళ్తున్నాయి. నీ ఫేస్ కొంచెమైనా తెలుసు కదా అందరికి జనాలకి.
హ్మ్.
మరి నువ్వు స్టార్ అని చెప్పట్లా, అట్లీస్ట్ తెలుసు కదా, నిన్ను ఎందుకు పిలవట్లేదు అంటే, తెలీదు మమ్మీ, తెలీదు లోయి అని చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
బట్ వాళ్ళకి ఇష్టం నన్ను ఆ బిగ్ బాస్ స్టేజ్ మీద చూడాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
And my mom loves Nagarjuna.
హ్మ్.
So ఆయన పక్కన నన్ను చూడాలి, మాట్లాడాలి అని ఇష్టం.
హ్మ్. యాహ్! నాకు నా సీజనే మీ అమ్మగారు చూసారంటే అర్థమైపోయింది బిగ్ బాస్ బాగా చూస్తారని.
ఆ! చాలా.
నన్ను కూడా నేను కూడా తెలియదు. ఛీ! యాహ్! <clears throat> యాహ్!
OTT అప్పుడు. అవును.
యాహ్!
అసలు చాలా ఇష్టం వాళ్ళకి బిగ్ బాస్ అంటే.
అవును.
ఇంకా నేను మా అంటే లిటరల్లీ చెప్తాం కదా మమ్మీ డ్రీమ్స్ తీర్చాలి అని. ఆబ్వియస్లీ ఇది కూడా మా మమ్మీకి ఒక డ్రీమ్ లాంటిది. అదేంటో తెలియదు.
హ్మ్. హ్మ్.
She always ask me ఎలా ఏంటి అని.
ఓహ్! ఇప్పుడు జబర్దస్త్ మొత్తం టీమ్ ఈటీవీ మొత్తం నీతో ఉన్నారా? టచ్‌లో ఉన్నారా యాక్టర్స్ అంతా టచ్?
ఆ! ఆ! ఎప్పుడు ఉంటారు.
ఎప్పుడు ఉంటారు?
ఎవరింట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినా అందరూ పిలుస్తారు.
హ్మ్. అంత నీ గురించి నువ్వు ఒక త్రీ వర్డ్స్‌లో డిస్క్రైబ్ చేసుకుంటే ఏం చేసుకుంటావు?
మంచి ఫ్యామిలీలా ఉంటాం. ఇండిపెండెంట్, స్ట్రాంగ్, బ్యూటిఫుల్.
హ్మ్. హ్మ్. ఆ! మూడు మూడు ఉన్నాయి. Last okay.
ఆ! <laughs>
బ్యూటిఫుల్. రాత్రిళ్ళు నిద్రపోయే ముందు ఏం చేస్తావు?
సిరీస్ చూస్తా.
కొరియనా?
కొరియన్ చూస్తా. అండ్ ఈ మధ్య నేను స్పానిష్ సిరీస్ ఎక్కువ చూస్తుండే.
ఏం అర్థం అవుతాయి నీకు?
సబ్ టైటిల్స్ ఉంటాయి కదా, చదువుకున్నాం కదా.
ఓ సబ్ ఈ కింద సబ్ టైటిల్ చూసే లోపల మీద మొహాలు వెళ్ళిపోతాయి కదా!
అ అంటే అది నీకు ప్రాక్టీస్ అయ్యే కొద్దీ నువ్వు మొహం చూసి వెంటనే వెంటనే చూసేస్తావు నువ్వు.
ఆ! కళ్ళు నొప్పి రావా?
ఆ! నీకు అహా! ఏం రావు.
ఆ!
అందుకనే నువ్వు అడిగావు కదా గ్లాసెస్, అది సైడ్ గ్లాసెస్ కాదు, కంప్యూటర్ గ్లాసెస్, కళ్ళు నొప్పులు రాకుండా.
ఆ! ఒక సీక్రెట్ చెప్పు ఎవరికీ తెలియంది నీ గురించి.
సీరియస్ అంటే ఏం లేవు గానీ ఆహ్, ఫన్నీగా ఫన్నీగా కూడా అంటే అది సీరియస్ ఫన్నీగా కాదు కానీ చిన్నప్పుడు ఏమయ్యేదంటే మా ఇంట్లో పాకెట్ మనీ ఇస్తారు కదా!
ఆహా! ఆ!
సో పాకెట్ మమ్మీ దగ్గర తీసుకునేదాన్ని, డ్యాడీ దగ్గర తీసుకునేదాన్ని.
హ్మ్. హుహు.
అమ్మమ్మ తాతయ్య కూడా ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా ఎదురుగుండా హౌస్‌లోనే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర తీసుకున్నా కూడా మా అమ్మమ్మ బియ్యం డబ్బాల్లో, షుగర్ డబ్బాల్లో కొంచెం మ అమౌంట్ పెట్టేది.
హ్మ్. హ్మ్. పెట్టే. హ్మ్.
అవి కూడా తీసుకునేదాన్ని.
హ్మ్.
దొబ్బేసేదాన్ని తెలియకుండా ఇంట్లో.
ఏం చేస్తావు?
ఆ?
ఏం చేసేదానివి?
ఎళ్లి ఆహ్, pouch, pencil pouch, pencil boxes కొని నాకు నా ఫ్రెండ్స్‌కి నేనే కొనేదాన్ని.
ఆ!
<chuckles>